ఇప్పుడే గుత్తికొండ శ్రీనివాస్ ఫ్లారిడా యుఎస్ఏ ఈ వరదల కోసం సహాయం కోసం ఒక్క కోటి రూపాయలు విరాళం ఇవ్వడానికి వచ్చారు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఇప్పుడు నేను శ్రీనివాస్ గారిని ఒక ఆదర్శంగా తీసుకుని రాష్ట్రంలో దేశంలో ఉండే ప్రతి ఒక్కరిని కోరుతున్నా ఇది ఒక మంచి కాస్ ఇది ఇక్కడ ఉండే వరద బాధితుల్ని పూర్తిగా ఆదుకోవాల్సిన అవసరం ఉంది ఇది అందరి బాధ్యత మేము మా బాధ్యత నెరవేరుస్తాం ప్రభుత్వం ప్రభుత్వం చేయాల్సిన పనులు చేస్తాం ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేసేది మీరు కూడా ముందుకు రండి మీకు తోచిన విధంగా మీరు కూడా సహకరించి ఏ విధంగా ఈ వరద బాధితులు ఆదుకోగలుగుతామో ఆదుకునే కోసం ముందుకు రావాల్సిందిగా ప్రతి ఒక్కరి విజ్ఞప్తి చేస్తున్నా ఓకే అందరికీ నమస్కారం అండి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మన విజయ విజయవాడ నగరంలో జరిగిన ఘోరమైన విపత్తు హండ్రెడ్ ఇయర్స్లో ఎప్పుడూ జరగలేదు అటువంటి విపత్తు జరిగింది దాదాపు లక్ష మంది ఓటర్లో ఇరుక్కుపోయిన ఉన్నారు అందరినీ కూడా బయటికి తీసుకురావడానికి మన గౌరవిని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆహారనిసిలో కృషి చేసి ఇప్పుడు టైం లెవెన్ థర్టీ అయింది ఇప్పుడు కూడా ఇక్కడే ఉండి ప్రెస్ మీట్ పెట్టి కలెక్టర్ గారి ఆవరణలో ఆయన డే అండ్ నైట్ వర్క్ చేస్తున్నారు ఎస్టర్డే నేను త్రీ ఓ క్లాక్ వరకు ఆయన పడుకోలేదు మళ్ళీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే లేచి ప్రెస్ మీట్ పెట్టి మంత్రులకి ప్ర అంతా కూడా కాల్స్ అరేంజ్ చేసి డే అండ్ నైట్ కూడా ఆయన ఎంతో కృషి చేస్తున్నారు ఆయన మన రాష్ట్రానికి ఒక విజనరీ లీడరే కాదు క్రైసిస్ వచ్చినప్పుడు ఎట్టా హ్యాండిల్ చేయాలి క్రైసిస్ మేనేజ్మెంటు ఆయనకి తెలిసినంత విధంగా దేశంలో ఏ లీడర్కి కూడా తెలవదని నా అపారమైన నమ్మకము విశ్వాసము మీరందరం కూడా మనం ఎంతో డబ్బు సంపాదించవచ్చు కానీ ఆ డబ్బు ప్రాపర్గా యూటిలైజ్ చేసినప్పుడే దానికి సార్థకత వస్తుంది అదే నేను నమ్ముతాను తిత్లి తుఫాన్లో కానీ హుదుత్తు తుఫాన్లో కానీ నేను నా వంతు కృషి కూడా ఎంతో చేశాను ఈరోజు కూడా ఎస్టర్డే యాక్చువల్గా నేను యుఎస్ వెళ్ళాలి ఇది జరిగిన ఇన్సిడెంట్ చూసి ఫ్లైట్ క్యాన్సిల్ చేసుకుని బ్యాక్ వచ్చి ముఖ్యమంత్రి గారు సెవెంటీ ఫోర్ ఇయర్స్ లో అంత కష్టపడి చేస్తున్నప్పుడు నా వంతు కృషి సారికి అందించాలి అనే తపనతో నేను హైదరాబాద్ నుంచి ఫ్లైట్ క్యాన్సిల్ చేసుకుని బ్యాక్ వచ్చి ఈ రోజున ఈ సహాయం ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారు చాలా ధన్యవాదాలండి మీకు చాలా బాగా చేస్తున్నారు వీఆర్ ఆల్ బిహైండ్ యూ అండి థ్యాంక్ యూ ఫర్ యువర్ గ్రేట్ సపోర్ట్ టు ఆంధ్రప్రదేశ్ థ్యాంక్ యూ శ్రీనివాస్ అన్ని మంచి పనులు చేస్తూ ఉంటాడు కాణిపాకం టెంపుల్ కూడా అవమాచి ఎంత ఖర్చు పెట్టారు పద్దెనిమిది కోట్లు పద్దెనిమిది కోట్లు ఖర్చు పెట్టి ఆ టెంపుల్ రినోవేషన్ కోసం బ్రహ్మాండంగా పనిచేశారు ఇప్పుడు ఆ టెంపుల్ కూడా మంచి గుర్తింపు వచ్చింది ఒక పక్క రిలీజియస్ స్పిరిచువస్ స్పిరిచువల్ యాక్టివిటీసే కాకుండా ఎక్కడన్నా ఇలాంటి అవకాశాలు వచ్చినప్పుడు అందరికంటే ముందుంటున్నారు వారిని మనస్ఫూర్తిగా ప్రభుత్వం తరఫున అభినందిస్తున్నా ధన్యవాదాలు థ్యాంక్ యూ Okay. Thank you. Thank you. No no I have no, no please please, please, please. no man sir sir